నేను మీటింగ్కి వెళ్ళి మైండ్ సెట్ మార్చుకున్నా, కంపెనీ గొప్పది, దీన్ని నేను గట్టిగా పట్టుకోవాలని మైండ్ సెట్ వచ్చింది. మీటింగ్ పోకుంటే ఇది గొప్పదని తెలుస్తుందా?
తెలియదు.
ఏ సబ్బు వాడినా, సంతూరు వాడినా, వెస్టీజ్ వాడినా అయిపోయింది గంతే అనుకునేవాడిని. మీటింగ్కి వెళ్ళి సక్సెస్ అయిన వాళ్ళ మాటలు విన్న తర్వాత నా ఆలోచన మొత్తం మారి వెస్టీజ్లో నేను కూడా సక్సెస్ కావాలి. ఎంత సక్సెస్ కావాలంటే అప్పట్లో అనుకునేవాడిని ఒక నలభై యాభై వేలు వస్తే చాలు వెస్టీజ్లో అనుకున్నా. ఇప్పుడు బయట కూడా నా స్థాయి అంతే, ఒక ముప్పై నలభై వేలు సంపాదిస్తా, దీంట్లో ఒక నలభై యాభై వేలు వస్తే చాలు అనుకున్నా. మరి దేవుడు ఆశీస్సులు, చాలా మంది మా టీం సభ్యుల ద్వారా నలుగురిని జాయిన్ చేయించా నేను. నలుగురిని. వీళ్ళకి ఏమైనా ఉన్నాయి లేని అబద్ధాలు ఏమైనా చెప్పానా సార్? జస్ట్ వెస్టీజ్ అనేది ఒక ఇండియన్ కంపెనీ, పద్నాలుగు సంవత్సరాలకెళ్ళి నడుస్తుంది. నీకు పొలం ఉంటే ఒక ఎకరాకు వాడు, ఏమైనా గ్యాస్ ట్రబుల్, బీపీ, షుగర్ లాంటివి ఉండి వాడతాను అంటే వాడు, లేదంటే తీసేయి. డైలీ వాడే సోపు, పేస్ట్, బ్రష్, టీ పొడి, ఆయిల్ వాడు. అలా నలుగురిని షాపుకు తీసుకెళ్లి కొనిపించినా వాడిండ్రు, మంచిగా ఉన్నాయి అన్నారు, జర రేట్లు ఎక్కువ అన్నారు. నేను కూడా ఎక్కువ అన్నా కదా. తర్వాత ఇది చెప్పిన మూడు వందల యాభై తీసేస్తే ఎంతకు వచ్చింది? రేట్లు సరిపోయినాయా? సరిపోయినాయి. బిజినెస్ చేయమన్నాం, నాకు టైం కుదరదు అన్నాడు. రెండు మీటింగ్లు పట్టకపోయినా టైం కుదిరింది. ఇప్పుడు నా పెళ్లి కంటే నీకు టైం కుదరదు, నీ పెళ్లి కూడా కుదరదా? ఇది ఎవరి పెళ్లి తెలియక నాదే అనుకుంటున్నారు. అప్లైనర్ ఎంట పడుతున్నారు కదా, వాళ్ళది అనుకుంటున్నాం మనం, వాళ్ళది కాదు, ఇది మన పెళ్లి. మన పెళ్లి అని ఎక్కడ తెలుస్తుంది? మీటింగ్కి వెళితే తెలుస్తుంది. ఎవరైనా సరే మీరు మీటింగ్ తీసుకురండి, ఆయన కనుక మారకపోతే నన్ను అడగండి. మనం వాళ్ళ ఇంటికి పోతే చూద్దాంలే అంటాడు. సో ఒక బ్యాంక్కి మేనేజర్ అయినా ఒక రెండు మీటింగ్లు పట్టుకొస్తే జాయిన్ అవుతాడు. బ్యాంకులో ఉండే అటెండర్ నువ్వు వంద సార్లు తిరిగినా జాయిన్ కాడు, నేను వచ్చి తిరిగినా కూడా నాకు టైం లేదంట.
జాయిన్ కాడు.
ఒకటే మాట సార్, సీదా సార్, మీటింగ్కి వస్తే దీని విలువ అర్థమవుద్ది. ఈ నలుగురిని ఎక్కడ తీసుకెళ్ళాలి? నేను వాడిపించిన మీటింగ్కి తీసుకెళ్ళాలి.
ఎస్.
మీటింగ్కి అంత ఈజీగా వస్తారా?
రారు.
దయ్యం పట్టినోడు పూజారి కాడికి రమ్మంటే వస్తాడా? ఏ రాను నేను అంటాడు. ఒకటే మాట. మనం లాక్కుపోవాలి చిన్నగా. లాక్కుపోయి నాలుగు మీటింగ్లో కూర్చోబెడితే వాళ్ళకు కూడా మొత్తం పోయి వీళ్ళు గొప్పది వెస్టేజ్ మేము చేస్తాం. అప్పుడు దాకా నాకు టైం కుదరదు, నేను బిజీ, నేను లారీ ఓనర్ని, నాకు ఇది ఉంది, నాకు వాటర్ ప్లాంట్ ఉంది అంటున్నారు. ఇప్పుడు దీని విలువ అర్థమైన తర్వాత అందరూ చేసుకోవచ్చు. నీకు పది లారీలు ఉన్నా కూడా వెస్టేజ్ చేయొచ్చు. ఉన్నారు చాలా మంది, లోపలికి వస్తే అర్థం. సో ఈ నలుగురు జర మీటింగ్కి వెళ్తే మారినరు. నలుగురు ద్వారా ఇరవై మంది అయినా, ఇరవై కాస్త యాభై, యాభై వంద, రెండు వందలు, మూడు వందలు అట్లా ఇప్పుడు దగ్గర దగ్గర ఒక అరవై డెబ్బై వేల మంది అయినారు నా టీం.
వావ్.
పైసలు వస్తాయి రావా?
వస్తాయి.
నా ఒక్కడికి రావట్లేదు. చాలా మంది నన్ను చూస్తారు, నీకు ఇన్ని పైసలు వస్తున్నాయి, ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయి. నాకు రావట్లేదు. నా టీం వాళ్ళు అందరం కలిసి కష్టపడితే నెలకు ఎనిమిది తొమ్మిది కోట్లు సేల్స్ వస్తుంది. దాని ద్వారా నాకు నెలకు ఒక పది పదకొండు పన్నెండు లక్షలు వస్తుంది యావరేజ్ నెలకి. నీకు ఎంత వస్తుందో చెప్పు ఇప్పుడు.